ఇదిగోండి ఆకాశ దీపం అండి, నేను ఇండియా నుంచి తెచ్చుకున్నాను. చూడండి, ఇప్పుడు ఈరోజు కార్తీక మాసం కదా, నేను వెలిగిస్తున్నానండి. కార్తీక మాసం అని ఆకాశ దీపాన్ని వెలిగిస్తున్నాను. మాకు ఇంటి దగ్గరే చేస్తున్నానండి. ఇంటి దగ్గర నాకేం పెద్ద హైట్లో ఏమీ ఇది లేదండి. అందుకని నేను మా ఇంటి ముందర ఇంటి ముందర లైట్లు ఉంటాయి కదండి, మనకి ఇంటికి పోల్ ఉందన్నమాట. ఆ పోల్కి హ్యాంగ్ చేస్తున్నాను అనమాట నేను. ఓకేనా అండి? చూడండి, దీపాలు వేసుకున్నాను. రెండేమో తులసం తులసికోట దగ్గర, రెండేమో ఇంటి ముందరండి, ఒకటేమో ఈ లోపల అక్కడ ఆకాశ దీపం లోపల గూడులాగా ఉంది కదండి, ఆ గూట్లో పెడతానన్నమాట. ఓకేనా? ఇదిగోండి, ముందుగా ఇంట్లో దీపం పెట్టేసుకున్నానండి. దీపం పెట్టేసుకొని దేవుడికి హారతి ఇచ్చేసాను. ఓకే, దీపాలు పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను తులసికోట దగ్గర అండ్ బయట అండ్ ఆకాశ దీపం పెట్టడానికి వెళ్తున్నాను. ఓకేనా అండి? ఇదిగోండి, ముందుగా తులసికోట దగ్గరికి వెళ్తున్నానండి. చెట్టు అన్నీను. ఇదిగోండి, ముందు లైట్ వేసుకుందాం. చూడండి, చెట్లు కూడా అన్నీ లోపల పెట్టేసుకున్నాను. ఇదిగోండి, చలి స్టార్ట్ అయిపోయిందండి. చలికి బయట పెట్టాను అనుకోండి, చెట్లు ఉండవన్నమాట, సర్వైవ్ అవ్వవు అన్నమాట ఈ చలికి. అందుకని లోపల పెట్టేసుకున్నాను.
బయట గాలి ఉంటుంది కదండి, అందుకని ఇలాగ ల్యాంతర్లో పెడుతున్నానండి. పెట్టి ఇలా డోర్ వేసేస్తే నాకు గాలికి కొండెక్కకుండా ఉంటుందని ఇలా పెట్టామన్నమాట. అండ్ సేఫ్టీ కోసం కూడానండి. మావన్నీ ఇక్కడ అమెరికాలో చెక్క ఇల్లులు కదా, అందువల్ల గాలికి ఏమన్నా నిప్పురవ్వ తగిలినా చేసినా కష్టం కాబట్టి ఇలాగ ల్యాంతర్లో పెట్టుకుంటామన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఆకాశ దీపం దగ్గరికి వెళ్దామండి. ఓకేనా? ఫస్ట్ మీకు పోల్ చూపించేస్తానండి. ఇదే పోల్ అన్నమాట, లైట్ పోలు. దీనికి ఇక్కడ ఇలాగా కడ్డీలాగా వచ్చింది కదా, ఈ కడ్డీకి హ్యాంగ్ చేస్తున్నాను అనమాట. లైట్ ఉంటుందండి, ప్రతి ఒక్కరికి ఉంటుంది ఇంటి ముందర ఇలాగ లైటు. సో నేను దానికి హ్యాంగ్ చేస్తాను. ఓకేనా? ఫస్ట్ ఇది తగిలిచ్చేద్దాం. ఓకే, దీని లోపల ఈ విధంగా ప్రమిద పెట్టుకుందాం. ఓకే, ప్రమిద పెట్టుకొని కుంకుమ పసుపు పెట్టుకుందామండి ఆకాశ దీపంకి. ఓకే, ఇప్పుడు వెలిగిద్దాం. ఓకే, ఆకాశానికి కూడా వేస్తాం. ఈరోజు క్లౌడీగా ఉంది, చుక్కలు లేవు అందుకని. ఇక్కడే ఇక్కడే గుచ్చేస్తున్నానండి అగరబత్తీలు. అదిగోండి, ఇది ఆకాశదీపం. ఓపెన్ ఉంది కదా ఇక్కడ డోరు, అందుకని గాలికి చూడండి ఎలా అవుతుందో. అదే అక్కడ లాంతర్లలో పెట్టాను, అసలు ఏమీ అవ్వట్లేదు. <laughs>